హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి నవల సెక్రటరీ 6వ భాగం. టైప్ చేయడం పూర్తి చేసిన తర్వాత టపా తీసి చూస్తుండగా గదిలోకి శేఖరం వస్తూ, మీరు కొంచెం త్వరగా తయారైతే నేను క్లబ్కి వెళ్తూ మిమ్మల్ని ఇంటి దగ్గర దించేసి వెళ్తాను. కారు లేదు, శివరాం తీసుకెళ్లాడు అన్నాడు. అతను ఆదేశించిన ప్రకారం జయంతి అతను లోపలికి వెళ్ళి బట్టలు వేసుకొచ్చే లోపల అన్నీ సర్దేసి రెడీగా ఉంది. ఇంటికొస్తుండగా శేఖరం తనే శివరాం ఏమన్నాడు అని అడిగాడు. మీ సెక్రటరీగా చేసినంత అదృష్టం, అందులో సుఖం ఇంకెందులోనూ లేదట అంది జయంతి బయటకు చూస్తూ. శేఖరం నవ్వి ఊరుకున్నాడు. నవ్వినప్పుడు అతనెంత బాగుంటాడు, ఎంత దగ్గరగా అనిపిస్తాడు అనుకుంది జయంతి. కానీ ఒకటి మటుకు తమాషా, ఇదివరకు మీకు ఉద్యోగం దొరికే వరకు అతన్ని తిరిగి రానివ్వకూడదనిపించేది. ఇప్పుడు నాకు మళ్ళీ శివరాం అంతటి మంచి సెక్రటరీ దొరికే వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వకూడదు అనిపిస్తుంది, వెళ్ళనివ్వను కూడా అన్నాడు స్థిరంగా. జయంతి తల తిప్పి చూడాలనుకుని బలవంతాన ఆ కోర్కెను ఆపుకుంది. కొద్దిసేపటి క్రిందే శివరాం వచ్చేశాడు. తనింకా ఏమి చేయాలి అని భయపడిన మనసే ఇప్పుడు శేఖరం ఇంకో సెక్రటరీ దొరికేదాకా వెళ్ళనివ్వను అంటే మళ్ళీ కంగారు పడింది. నా సెక్రటరీగా ఉండడంలో అతను ఏం లాభాలు చూశాడట? శేఖరం తనే అడిగాడు. మొట్టమొదటిది, ఊర్లో జరిగే మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కానీ ఖర్చు లేకుండా ముందు వరుసలో వెళ్ళి కూర్చునే చూడవచ్చట. ఈసారి కూడా శేఖరం నవ్వాడు. నవ్వుతూ, అవును నిజమే, ఆ పని నువ్వు కూడా ఎందుకు చేయకూడదు అన్నాడు. నేను చేస్తున్నాను, మీ ఇన్విటేషన్ మీద నేను సునంద మంచి మంచి ప్రోగ్రామ్స్ చూస్తున్నాం అని జయంతికి చెప్పాలనిపించింది. కానీ చెప్పలేకపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు అని అడిగాడు శేఖరం. నేనా? పరధ్యానంగా పలుకుతూ ఇంటికెళ్ళగానే స్నానం చేసి బట్టలు మార్చుకొని బామ్మ ఇచ్చిన కాఫీ తాగి మంచం మీద పడుకొని ఏదైనా ఆలోచిస్తాను. ఏం ఆలోచిస్తావు? ఏదైనా సరే, మనసుకేది తోస్తే అది. జయంతికి హఠాత్తుగా గుర్తుకొచ్చింది అతను మళ్ళీ నిన్నటిలా మాట్లాడుతున్నాడని, నువ్వంటున్నాడని. కారు ఇంటి దగ్గరికి వచ్చేసింది. దిగబోయే ముందు జయంతి హఠాత్తుగా, క్లబ్కెళ్ళి మీరేం చేస్తారు అంది. అడిగిన వెంటనే తనే అదెంత అర్థం లేని ప్రశ్నో తెలుసుకుంది. కళ్ళు కిందకి వాలిపోయాయి. వెళ్ళగానే ఓ మూల వెతుక్కొని కూర్చొని పేపరో పుస్తకమో చదువుతున్నట్లు నటిస్తూ నిన్ను గురించి ఆలోచిస్తాను. జయంతి చురుగ్గా కళ్ళెత్తి చూసింది. ఈసారి శేఖరం పెదవుల మీదగానే కాదు, కళ్ళ మీద కూడా చిరునవ్వు కదులుతోంది. జయంతి చప్పున డోరు తెరుచుకుని దిగేసింది. ఎందుకో తెలియదు కానీ అతని నవ్వు జయంతిని గిలిగింతలు పెట్టి ముఖం ఎర్రబడేలా చేసింది. ఆమెకి చూడాలనిపించినా వెనక్కు తిరిగి చూడలేదు. బాగా ముందుకు వచ్చేసిన తర్వాత అతను కారు స్టార్ట్ చేసిన చప్పుడయింది. మెల్లగా వెనక్కి తిరిగి చూసే లోపలే కారు వెళ్ళిపోయింది.
రవీంద్రభారతిలో అఖిల భారత నాట్య ప్రదర్శన వారం జరుగుతుంది. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి పేరు ప్రఖ్యాతులున్న నాట్యకారులు వస్తున్నారు. ఇలా ఒకేసారి అనేక రకాల నాట్యాలు చూడ్డం ఎప్పుడో కాని పడదు. శేఖరం చూసి పక్కన పడేసిన ఇన్విటేషన్ ని భద్రంగా తీసి దాచుకున్న జయంతి సునందని తీసుకుని ప్రోగ్రాంకి బయలుదేరింది. మొదటి 2 రోజులు సునంద, జయంతి చూసేటట్టు, ఆ పైన 2 రోజులు సునంద భర్త, స్నేహితులు చూసేటట్టు, ఆ పైన మళ్ళా జయంతి, సునంద ఇలా ప్రోగ్రాంని పంచుకున్నారు. మొదటి రోజు కమలా లక్ష్మణ్ డాన్సు ఆలస్యమైపోతుందేమో, ఆఖరి వరుసల్లో కూర్చోవలసి వస్తుందేమోనని భయపడ్డ జయంతి, సునంద ఎంతో ముందుగా బయలుదేరి క్యూలో నిలబడి బస్సులు మారి రవీంద్రభారతి చేసుకునేసరికే సరిగ్గా ప్రోగ్రాం ప్రారంభం అయ్యేందుకు పట్టుమని 10 నిమిషాలు కూడా లేదు. అబ్బా, కళ్ళు చెదురుతున్నాయి. ఎన్ని కార్లో అంది సునంద ఆవరణలో నడుస్తూ చుట్టూ కిక్కిరిపోయి తళతళలాడుతున్న కారులను చూసి. కార్లనేం చూస్తావు? మనుషుల్ని చూడు ఎన్ని రకాలో అంది జయంతి. ఏమో బాబూ, ఇలాంటి చోట్లకు వస్తే సముద్రంలో నీటి బొట్టులా అనిపిస్తుంది మనకి. మనం చాలా అల్పులం అనే భావన వస్తుందెందుకే అంది సునంద. నిజం, సరిగ్గా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇలాంటి చోట్ల తిరిగినప్పుడల్లా ఏదైనా నలుగురిలో గుర్తించబడే ప్రత్యేకత ఉంటే బాగుంటుంది. హలో జయంతిగారు వెనక నుంచి ఎవరో పేరు పెట్టి పిలవడంతో జయంతి చివ్వున వెనక్కి తిరిగింది. సునంద కూడా తల తిప్పి చూసింది. ఎదురుగుండా నీట్గా ఉన్న బట్టల్తో కొత్తగా తిరిగిన ఉద్యోగం తాలూకు హోదాలో హుందాగా నిలబడిన శివరాం నమస్తే అంటూ చేతులు జోడించాడు. ఓ మీరా? క్షణంసేపు తడబడిన జయంతి పక్కనున్న సునందని చూపిస్తూ మా స్నేహితురాలు సునంద. సునంద, శివరాం అని నా ముందు రాజశేఖరం గారి దగ్గర సెక్రటరీగా చేశారు. సునంద శివరాంలు ప్రతి నమస్కారాలు చేసుకున్నారు. నేను కూడా ఓ ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. ఇతని పేరు ప్రకాశం. హోదా మాజీ మంత్రి గారి బావమరిది. శివరాం తన పక్కనున్న వ్యక్తిని పరిచయం చేశాడు. చామంచాయగా కొద్దిగా పొట్టిగా దానికి తగ్గ లావుతో ఉన్న వ్యక్తి కళ్ళు అప్పటికే జయంతి మొహం మీద నిలబడిపోయినాయి. జయంతి, సునంద ఇద్దరూ నమస్కారం చేశారు. నేను ఉత్త ప్రకాశాన్నేనండి. మాజీ మంత్రిగారి చుట్టరికం. నేను గురించి నేను మర్చిపోయినా శివరాం మర్చిపోలేదు అంతే అన్నాడు నవ్వుతూ. టైమైనట్టయింది, లోపలికెళ్దామా అన్నాడు శివరాం. అందరూ లోపలికి వెళ్ళారు. సునంద, జయంతి వాళ్ళ పక్కనే కూర్చున్న శివరాం ఒక్క క్షణం ఊరుకోవడం లేదు. వస్తున్న వాళ్ళలో ఎవరెవరు లేచి పలకరిస్తూనే ఉన్నాడు. ఏవేవో మాట్లాడిస్తూనే ఉన్నాడు. అబ్బబ్బా శివరాం, నువ్వొక్క నిమిషం ఆగు. వచ్చేవాళ్ళు నిన్ను వాళ్ళంతట వాళ్ళు పలకరిస్తారో లేదో చూడాలి అన్నాడు నవ్వుతూ. జయంతి, సునంద కూడా ఫక్కుమని నవ్వారు. అతిగా మాట్లాడేస్తున్నంటావా వెధవది. ఆ ఉద్యోగంలో చేరిన తర్వాత బొత్తిగా మాట్లాడడమే మర్చిపోయినట్టుంది. అక్కడికి ఆపుకోలేక గుమస్తాలని పిలిచి ఏదో తప్పు చూపిస్తూ దానిమీద లెక్చర్లిస్తాననుకో. వెధవది మాట్లాడకపోతే ఎలాగో ఉంటుంది. అందరూ అలా మూగి దయ్యాల్లా ఎలా ఉంటారో తెలియదు.
అదిగో నువ్వు మాట్లాడడం ఎక్కడ మానేశావ్? వాళ్ళని వదిలేసి మాతో మాట్లాడుతున్నావ్ మళ్ళా ఈసారి ప్రకాశం కొద్దిగా సీరియస్ నెస్ తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు. ఆల్ రైట్ కాసేపు ఆఫీసులో వున్నాననుకుంటాను. అమ్మయ్య అవసరం లేదు అదిగో కర్టెన్ తీసేస్తున్నారు అన్నాడు. ప్రోగ్రాం మొదలయింది. జయంతికిలాటి నాట్యాలన్నా, నాటకాలన్నా, సినిమాలకన్నా ప్రాణం. మనసంతా కేంద్రీకరించి వాటిలో లీనమైపోయి చూస్తుంది. పుస్తకాలు చదివినా అంతే. ప్రోగ్రాం అయిపోయి నలుగురూ ప్రవాహంలా వస్తున్న జనాన్ని తప్పించుకుంటూ బయటికొస్తుండగా శివరాం ఉన్నట్టుండి రెండడుగులు ముందుకు పరిగెత్తి నిదానంగా నడిచి వెడుతున్న ఒక నడివయసు దాటిపోయిన తెల్ల బట్టతలాయన చెయ్యి గట్టిగా పట్టుకుంటూ నమస్కారం డాక్టర్ గారూ అన్నాడు ఆత్రంగా. ఆయన, ఆయనతోపాటు ఎర్రగా లావుగా వున్న ఒకావిడ ఆగిపోయారు. శివరాం! నువ్వా? అంటూ ఆయన వెనకనించి తోసుకువస్తున్న జనానికి దారి ఇస్తూ పక్కకి నిలబడి ఆదరంగా చూస్తూ కులాసాగా వున్నావా? ఏదో పెద్ద ఉద్యోగం వచ్చిందన్నారు? అన్నాడు. అవునండీ. మీ దగ్గరకు వచ్చి కనిపించాలని ఎన్ని రోజుల్నుంచో ప్రయత్నం పసిపిల్లాడిలా అన్నాడు. జయంతి, సునంద, ప్రకాశం వాళ్ళ దగ్గరికి వచ్చి ఆగారు. నా స్నేహితులు వాళ్ళు. పరిచయం చెయ్యనా? అంటూ ప్రకాశం వైపు తిరిగి ప్రకాశం నీకు తెలుసా వీరు సుబ్రహ్మణ్యంగారని? తెలుసు కానీ పరిచయం లేదు అన్నాడు ప్రకాశం. ఈ అమ్మాయి జయంతి. మన రాజశేఖరంగారి సెక్రటరీగా పనిచేస్తుంది. ఆమె జయంతి స్నేహితురాలు. ఎవరు? రాజశేఖరం సెక్రటరీనా? డాక్టర్ గారు నమ్మలేనట్టు అడిగారు. క్షణంసేపు ఆయన చూపులు కళ్ళజోడులోనుంచి జయంతిని నిశితంగా పరిశీలించాయి. అవునండీ. ఆమె చేరిన తర్వాతనే కొత్త జాబ్ లోకి వెళ్ళాను. జయంతిని చూస్తూనే డాక్టర్ గారి కళ్ళెందుకో కుంచించుకుని మళ్ళీ వెడల్పయినాయి. పక్కగా నిలబడిన భార్య భుజం తాకుతూ కావుడూ! ఈ అమ్మాయిలో నాకు గీత పోలికలు కనిపిస్తాయేమిటి? అన్నారు. పోలికలు కాదండీ. గీతే. మనమ్మాయిలానే వుంది. కామేశ్వరమ్మగారు హఠాత్తుగా జయంతిని భుజాలు పట్టి దగ్గరకు లాక్కుంటూ నీ పేరేమిటన్నావు? అన్నారు. అప్పటికే ఆవిడ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనని మిగతా ముగ్గురూ సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. క్షణంసేపు తెల్లబోయిన జయంతి ఆవిడ కౌగిలిలో అలాగే వుండి అస్పష్టంగా జయంతీ అంది. రాజశేఖరం సెక్రటరీగా చేస్తున్నావా? ఒక్కనాడన్నా మాకు చెప్పలేదే అతను అన్నాడు సుబ్రహ్మణ్యంగారు. అందరూ వెళ్ళిపోయారు. మనం నడుద్దామా? చుట్టూ చూస్తూ అన్నాడు శివరాం. అందరూ బయటికొచ్చారు. డాక్టర్ గారి భార్య జయంతి చేతిని అలాగే గట్టిగా పట్టుకుని బయటకు వచ్చింది. మీరంతా ఎలా వెళతారు? అన్నాడు శివరాం. నా కారులో డ్రాప్ చేద్దాంలే. కానీ కొంచెం ఇరుకవుతుందేమో సందేహంగా చూస్తూ అన్నాడు ప్రకాశం. ఫర్వాలేదు సర్దుకుందాం అన్నాడు డాక్టర్ గారు. అందరూ ప్రకాశం కారులో ఎక్కారు. ముందు సుబ్రహ్మణ్యంగారిని దించేశారు. వాళ్ళు దిగిపోయే ముందు జయంతిని, సునందని మళ్ళీ రమ్మని మరీ మరీ చెప్పి జయంతి వాళ్ళు వచ్చినట్టయితే తాము కూడా వాళ్ళ ఇళ్ళకి వస్తామని చెప్పారు. జయంతిని డాక్టర్ గారి భార్య వదల్లేక వదిలింది.
వాళ్ళని దింపేసి వస్తూ ఉండగా చిత్రంగా ఉందే అంది సునంద. వాళ్ళకి ఒకే ఒక కూతురు, అదే గీత అనే అమ్మాయి ఉండేదట. ఆ అమ్మాయి 2 సంవత్సరాల క్రితం గుండె జబ్బుతో చనిపోయింది. ఆ దెబ్బ నుంచి వాళ్ళింకా కోలుకోలేదంటారు. ఆ అమ్మాయి జయంతిలా ఉంటుంది కాబోలు. నాకు తెలియదు ముందు సీట్లో కూర్చున్న శివరాం చెప్పాడు. పెంచుకుంటారేమో అడగకూడదూ? కాస్త ఇల్లు వాకిలి ఉన్నవాళ్లలా ఉన్నారు డ్రైవ్ చేస్తున్న ప్రకాశం నవ్వుతూ అన్నాడు. సునంద, శివరాం కూడా నవ్వారు. జయంతికి ఎందుకో ఆవిడ మాటల్లో ఆ ఆదరణ, ఆప్యాయత చాలనిపించింది. సునందతో పాటు జయంతి కూడా వాళ్ళింటి దగ్గరే దిగేసింది. ఎందుకు? మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం. మళ్ళీ మీరెలా వెళ్తారు? అన్నాడు శివరాం. పర్వాలేదు. ఈరోజు సునంద అతిథిని. భోజనాలు అయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ వచ్చి నన్ను ఇంటి దగ్గర దించేస్తారు అంది జయంతి చేతులు జోడించి సెలవు తీసుకుంటూ. మళ్ళీ కనిపిస్తాం, మర్చిపోకండి అన్నాడు ప్రకాశం కారు స్టార్ట్ చేస్తూ. అలా అబద్ధం ఎందుకు చెప్పావ్? అంది సునంద ఇంటి గడప ఎక్కుతుండగా. ఎందుకో వాళ్ళతో వెళ్ళడం నాకిష్టం లేదు. అంటే భయమని కాదు. వాళ్ళు రాజశేఖరంలా సందు చివర ఆపేలా లేరు. ఆపమని అడగడం కూడా అంత బాగా అనిపించలేదు. అందుకే వద్దన్నాను అంది. తర్వాత సునంద భర్త కలిసి జయంతిని ఇంటి దగ్గర తీసుకొచ్చి దించి వెళ్ళారు. పై సంఘటన జరిగిపోయిన దాదాపు వారం రోజులకి ఓ రోజు ఉదయం జయంతి టైప్ చేసిన కాగితాలు సరిచేస్తుండగా శేఖరం డాక్టర్ సుబ్రహ్మణ్యం గారిని కలిశావా? అని అడిగాడు. ఏ డాక్టరు? తలెత్తుతూ అర్థం కానట్లు అడిగింది. ఆ రోజు రవీంద్రభారతిలో శివరాం పరిచయం చేసిన ఆయన. ఓ అవును జయంతికి గుర్తొచ్చింది. ఆవిడంతగా ఆ రోజు మరీ మరీ చెప్పినా జయంతి మళ్ళీ వెళ్ళనేలేదు. శేఖరం తర్వాత ఏమనలేదు. కాగితాలు చూస్తుండిపోయాడు. కొద్దిసేపయిన తర్వాత తనే ఏం? అని అడిగింది. ఏం లేదు. నిన్న వాళ్ళింటికి వెళితే నీ విషయం వచ్చింది. నువ్వు వాళ్ళమ్మాయి గీతలా ఉంటావని ఆ రోజు మొట్టమొదట నిన్ను చూసినప్పుడే అనుకున్నాను. నువ్వు నా సెక్రటరీగా చేరిన తర్వాత ఒకసారి రెండుసార్లు చెప్పాలి అనిపించినా వాళ్ళిప్పుడిప్పుడే కాస్త మర్చిపోతున్న విషయాన్ని మళ్ళీ గుర్తుచేసి పాతగాయాన్ని రేపినట్టవుతుందని ఊరుకున్నాను. వాళ్ళని నేనెప్పుడూ వనితావిహార్లో ఉండగా చూడలేదు. చూసే అవకాశం లేదు. వాళ్ళు చాలా పాతకాలం మనుషులు. ఏదైనా నీకెప్పుడైనా వీలైతే అలా వాళ్ళింటికి వెళుతూ ఉండు. చాలా మంచివాళ్ళు. నిజమైన ఆత్మీయతనిచ్చే మనుష్యులు. జయంతి వింటుండిపోయింది. వీళ్ళు సరే, వనితావిహార్ వాళ్ళకి తన సంగతి తెలియదా? తెలిసే ఊరుకున్నారా? తన మీద వాళ్ళు విసరబోయే బాణాల్ని గురించి, అనబోయే మాటల గురించి రకరకాలుగా ఊహించుకుంది. కానీ ఆశించినది ఏమీ జరగలేదు. ఆ రోజు సినిమాలో చూసి కూడా రేఖారాణి ఏం పట్టనట్టు ఊరుకుందే? జయంతి నోరు తెరిచి వాళ్ళ సంగతి అడగబోతుండగా కాగితాలు చూడ్డం పూర్తి చేసిన అతను వాటిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయాడు. జయంతి ప్రశ్న నోటిలోనే ఆగిపోయింది. రాజశేఖరంతో అంత పరిచయం ఉన్న వాళ్ళంతా ఇంటికెందుకు రారో జయంతికి అర్థం కావటం లేదు.
తను వచ్చిన ఇన్ని రోజుల్లో ఏ ఒక్కరూ ఇంటికి వచ్చినట్లు కనిపించలేదు. ఎందుకో మరి? బయట అంత చనువుగా వుండే మనిషి ఒంటరివాడు అతనింటికి వస్తే ఎవర్ని ఎవరు కాదంటారు? కంపెనీ వాళ్ళు కూడా ఇంటికి ఎక్కువ రారు. వచ్చినా రాజశేఖరం హాల్లో మాట్లాడి పంపేస్తాడు. ఎప్పుడు చూచినా ఇల్లు నిశ్శబ్దంగానే వుంటుంది. ఆ నిశ్శబ్దంలో రాజశేఖరం వుందీ లేనిదీ కూడా తెలియదు. తను చాలా అనవసరమైన విషయాన్ని గురించి ఆలోచిస్తుందన్న సంగతి గుర్తుకు వచ్చిన జయంతి టైప్ చేయసాగింది. ఆ రోజు జయంతి వెళ్ళేసరికే రోజుకంటే ఆలస్యం అయింది. కంపెనీ మీటింగ్స్ ఏవో జరుగుతుండడం వల్ల మామూలుగా జయంతి వచ్చిపోయే కారు కూడా ఆఫీసు దగ్గరే ఉండిపోయింది. ఒక్క 4 రోజులు మీరు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నాడు శేఖరం. ఫర్వాలేదు అంది జయంతి. ఈ రోజు జయంతి వచ్చేసరికే అప్పటికే తయారవుతున్న శేఖరం హడావిడిగా గదిలోకి వచ్చి అవిగో ఆ పేపర్లు చూడండి. రాత్రంతా కూర్చుని రాశాను. అవ చాలా వున్నాయనుకోండి. ఎలాగైనా సరే సాయంత్రం మీరు వెళ్ళే లోపల టైప్ చేసి పెట్టి వెళ్ళిపోండి అని వెళ్ళిపోయాడు. జయంతి కాగితాలు తీసుకుని చూసింది. చాలా వున్నాయి. జాగ్రత్తగా తప్పులు చెయ్యకుండా రిపీట్ లేకుండా చేస్తే తప్ప అవ్వవు. ఈ రోజు ఉదయం లేచినప్పటి నుంచి ఎందుకో విసుగ్గా వుంది. ఉద్యోగం దొరికే వరకు దొరికితే చాలని బాధపడింది. దొరికిన తరువాత అది కొంచెం అలవాటైపోయిన తర్వాత మళ్ళీ ఏదో కొత్తదనం కావాలంటే ఎక్కడ్నుంచి వస్తుంది? ప్రపంచంలో ప్రతి మనిషికి జీవితం ఎక్కడో అక్కడ ఆగిపోక తప్పదు. ఆస్కార్ వైల్డ్ అన్నట్లు ప్రపంచంలో రెండే రెండు గొప్ప విషాదాలు. ఒకటి అనుకున్నది కాకపోవడం, రెండోది అనుకున్నవి అయిపోవడం. ఆ మాట ఎంత నిజం! ఎంత అనుభవంతో చెప్పింది! పరధ్యాసగా ఆలోచిస్తున్న జయంతి టైప్ చేసిన కాగితాలు తీసేసి మళ్ళీ తెల్ల కాగితాలు టైప్ రైటర్ కి బిగించబోతూ ఆగి టైప్ చేసిన మేటర్ ఒకసారి చూసుకుంది. అన్నీ తప్పులే. మాటలకి చివర అక్షరాలు లేవు. మాటకి మాటకి మధ్యలో వుండవలసిన స్థలం సరిగ్గా వదల్లేదు. ఫుల్ స్టాపులకి క్వశ్చన్ మార్కులకి పెద్దక్షరాలకి చిన్నక్షరాలు వున్నాయి. జయంతి గబగబా ఆ కాగితాలన్నీ తీసి చించి కింద బుట్టలో పారేసి మళ్ళీ మొదటినుంచి టైప్ చేయసాగింది. మనసు ఒక్కోసారి కోతిలా మారుతుంది. ఎంత పట్టుకుని ఆపినా ఆగకుండా మెల్లిగా తప్పించుకుని పారిపోయి తనిష్టం వచ్చినట్లు గంతులేస్తుంది. ప్రస్తుతం జయంతి పరిస్థితి అలాగే వుంది. సాయంత్రం అయ్యేసరికే శేఖరం కావాలని చెప్పిందాంట్లో సగం కూడా పూర్తి కాలేదు. అక్కడికి మామూలుగా వుండే టైమ్ కంటే 2 గంటలు ఎక్కువగా వుంది. ఎన్నడూ లేంది ఈ రోజు, అందులో శేఖరం అవసరంగా కావాలని ప్రత్యేకంగా కోరిన రోజు ఇలా తప్పులెందుకొస్తున్నాయో, తనెందుకు టైప్ చేయలేకపోయిందో జయంతికి అర్థం కాలేదు.
ఓ చెంప చీకటి పడిపోతుంది. రెండు బస్సులు మారి 4 ఫర్లాంగులు నడిస్తేకాని ఇల్లనేది కన్పించదు. రెండు బుగ్గల్ని చేతుల్లో ఆన్చుకుని దిగులుగా రాజశేఖరం రాసిన కాగితాలవైపు, తను టైప్ చేసిన కాగితాలవైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఏం చెయ్యడం? ఏం పాలుపోవడం లేదు. ఉండడమా? వెళ్ళిపోవడమా? ఉంటే చాలా ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతునేది కూడా ప్రశ్నకాదు. తనివాళ అసలు టైప్ చెయ్యలేదు. బలవంతంగా కూర్చొని చేసినా అన్నీ తప్పులే వస్తాయి. కళ్ళు వాల్చుకుని కాగితాలవైపు చూస్తున్న జయంతి హలో! మీరున్నారే అని ఎవరో అనడంతో ఉలిక్కిపడి తలెత్తింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోలేదూ? చేతి వాచీ చూసుకుంటూ శివరాం లోపలికి వచ్చాడు. ఓ! మీరా? సర్దుకుంటూ అంది. ఆఫీసునుంచి ఇంటికెడుతూ ఓసారి బాస్ని కలిసి వెళ్దామని వచ్చాను. కొద్దిగా ఉద్యోగరీత్యా చిన్న పనుంది అంటూ జయంతి కెదురుగుండా కుర్చీలో కూర్చున్నాడు. లేరు. ఇప్పుడు రారనుకుంటాను కూడా టేబుల్ మీద కాగితాలు సరిచేస్తూ అంది జయంతి. సహజంగా ఇప్పుడు ఇంట్లో ఉండే సమయమేనే? అవుననుకోండి జయంతి ప్రస్తుతం జరుగుతున్న మీటింగుని గురించి చెప్పింది. ఓ అయితే 2-3 రోజుల వరకు మనం ఆగటం మంచిది. ఆల్ రైట్ గుడ్ నైట్ వస్తాను అంటూ లేచి గుమ్మం దగ్గర హఠాత్తుగా ఆగిపోతూ చటుక్కున ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనక్కు తిరిగి బైతిబై మీరు ఇంటికి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నట్టున్నారు. మీకభ్యంతరం లేకపోతే నా కారులో లిఫ్ట్ ఇస్తాను. గవర్నమెంట్ నిన్ననే నాకు కారు ఇచ్చింది. అందులో మొట్టమొదటి లిఫ్ట్ మీకే ఇచ్చే భాగ్యం నాకు కలుగుతుంది అన్నాడు. కాగితాలు సర్దుకుంటున్న జయంతి తలెత్తి కిటికీలోంచి బయటకు చూసింది. బయట బాగా చీకటి పడిపోయింది. తనెలాగో ఇంటికెళ్ళడానికి నిశ్చయించుకుంది. పోనీ వెళ్ళిపోతే? ఏమంటారు? శివరాం గుమ్మంలో నిలబడి సమాధానం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. వస్తాను. ఒక్క నిమిషం ఉండండి అంది కాగితాలు బొత్తి పెడుతూ. ఒక్క నిమిషం కాదు, ఒక్క గంటయినా ఆగడానికి నాకభ్యంతరం లేదు. నాకవతల పనేం లేదు అన్నాడు మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చుంటూ. ఇద్దరూ బయటికొచ్చేశారు. దారి పొడుగునా శివరాం ఆఫీసు సంగతులు, ఆ సంగతులు, ఈ సంగతులు అని ఏకరువు పెడుతూనే ఉన్నాడు. మధ్య మధ్య అతను చెప్పిన తమాషాలకి, ఆ చెప్పే విధానానికి జయంతి ఫక్కుమని నవ్వకుండా ఉండలేకపోయింది. మీ నవ్వెంత బాగుంటుంది. ఏది ఇంకోసారి నవ్వండి అన్నాడు శివరాం. జయంతి ముఖం గంభీరంగా పెట్టుకుంది. రోడ్డు చివర ఆపేయమంటున్న జయంతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు శివరాం. సారీ! ఇంకోసారి తప్పకుండా ఇంటికి ఆహ్వానిస్తాను అంది జయంతి ఎలాగో. పర్వాలేదులెండి. ఇంకోసారి పిలవకపోయినా ఇంట్లోకి వచ్చి అందర్నీ పరిచయం చేసుకునేది ఖాయం. వస్తాను మర్చిపోకండి అంటూ వెళ్ళిపోయాడు. ఇంటికొస్తున్న జయంతికెందుకో అలసట పోయినట్టు హాయిగా హుషారుగా ఉన్నట్టు అనిపించింది. శివరాం మాటల్తో ఎలాంటి మనిషి కూడా తనని మర్చిపోయి హాయిగా నవ్వేయగలరేమో అనిపిస్తుంది. జయంతి ఇంటికొచ్చిన తర్వాత కూడా కారులో వస్తుండగా చెప్పిన తమాషాలే గుర్తొచ్చసాగాయి. ఏమిటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? సునంద వచ్చి వెళ్ళింది అంది బామ్మగారు. అలాగా జయంతి ఇంకా నవ్వుతూనే ఉంది.
మర్నాడు జయంతి రోజుకంటే గంట ముందే వచ్చింది. వస్తుంటే నిన్న అతను టైప్ చేయకుండా వదిలేసి వచ్చిన కాగితాలు చూసి ఈరోజు శేఖరం ఏమంటాడో అనిపించింది. తను చేరిన తరువాత ఇన్ని రోజులలో అతను విసుక్కోవడం కానీ, కసురుకోవడం కానీ ఏం చేయలేదు. అసలు తను అవకాశం కూడా ఇవ్వలేదు. ఈరోజు తప్పకుండా ఏదైనా అనొచ్చు అనుకుంటూ గది గుమ్మంలో అడుగుపెట్టింది. గది కర్టెన్ తొలగిస్తూనే లోపల కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. గదిలో శేఖరం తను కూర్చున్న కుర్చీలో కూర్చొని టైప్ చేస్తున్నాడు. ఓ పక్క తెల్ల కాగితాలు రాసిన మ్యాటర్ ఉంది. ఇంకో పక్క టైప్ చేసిన కాగితాలు పడి ఉన్నాయి. అతన్ని చూస్తుంటే చాలాసేపటి నుంచి టైప్ చేస్తున్నట్లుగా జుట్టు చెదిరిపోయి మొహం అలసిపోయినట్టుగా ఉంది. బొమ్మలా గుమ్మంలో కర్టెన్ని గట్టిగా పట్టుకుని నిలబడిపోయిన జయంతిని తలెత్తి చూస్తూ రండి అన్నాడు మామూలుగా. అతని కళ్ళు కూడా నిద్రమత్తుగా ఉన్నాయి. జయంతికి ఒక అడుగు ముందుకు వేసి గదిలో రావడం కంటే రెండడుగులు వెనక్కి వేసి పారిపోవడం ఉచితం అనిపించింది. మీరు చేసి పెట్టిన వెళ్ళిన ఆ కొద్ది మ్యాటర్లో కూడా అక్కడక్కడా తప్పులున్నాయి. అందుకని మొదటి నుంచి చూస్తున్నాను. కూర్చోండి, అలా అయిపోవచ్చింది అన్నాడు. టకటక అంత స్పీడుగా టైప్ చేస్తున్న అతన్ని చూస్తుంటే జయంతికి మతిపోయింది. రాజశేఖరానికి టైప్ వచ్చి ఉంటుందన్న సంగతి తను కల్లో కూడా ఊహించలేదు. జయంతిని అలా కూర్చోపెట్టి అతను మిగతాదంతా టైప్ చేసేశాడు. మధ్యలో అతన్ని ఆపి లెమ్మని, తను చెయ్యగలనని చెప్పాలని నరనరంలోనూ అనిపించినా జయంతి చెప్పలేకపోయింది. టైప్ చేయడం పూర్తయిపోయిన తర్వాత అతనే గబగబా కాగితాలు సరిగ్గా పెట్టుకున్నాడు. వెళ్ళిపోయే ముందు ఆగి వాచి చూసుకుంటూ నాకు టైం అయిపోయింది, వెళ్తాను. ఈరోజు మీకెక్కువ పని లేకపోతే త్వరగా వెళ్ళిపోండి. నేను వెళ్ళగానే మీకు కారు పంపించేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కూర్చున్న చోటనే అలాగే ఉండిపోయిన జయంతికి 10 నిమిషాలు పోయిన తర్వాత నాయర్ టిఫిన్, కాఫీ తెచ్చి ఇచ్చాడు. జయంతికెందుకో ఈరోజు సిగ్గుతో ప్రాణం పోతున్నట్లుగా ఉంది. తనిక్కడికి ఉద్యోగం చేయడానికి వస్తుంది. కాఫీ టిఫిన్ల కోసం వస్తుందా? నాయర్, రాత్రి అయ్యగారు ఎన్ని గంటలకొచ్చారు? నాయర్ దగ్గర సంగతి తెలుసుకోవడం కోసం టిఫిన్ ప్లేట్ తీసుకుంది. 11:30 దాటిపోయింది. ఈ గదిలో ఎన్నింటి వరకు ఉన్నారు? 2 గంటల వరకు. 2 అని నీకెలా తెలుసు? 1 గంటకి టీ కలిపి ఇమ్మంటే లేచి కలిపిచ్చాను. జయంతి కాఫీ కప్పు చేతిలోకి తీసుకుంటుండగా ఈసారి నాయరే చెప్పాడు. రాగానే మిమ్మల్ని గురించి అడిగారు. ఏమని? ఎన్ని గంటలకి వెళ్ళిపోయారని. ఏమని చెప్పావ్? 6 గంటలకి శివరాం రాగానే ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారని చెప్పాను. నాయర్ కప్పులు ప్లేట్లు తీసుకొని వెళ్ళిపోయాడు. జయంతి మొహం ఎర్రబడింది. చిచి అనుకుంది.
ఆ రోజు ఉదయం అప్పుడే వచ్చి గదిలో కూర్చుని పోస్టు చూసుకుంటుంది జయంతి. శేఖరం ఊరు వెళ్ళి దాదాపు వారం రోజులవుతుంది. మరో 4 రోజుల వరకు రాలేనని నిన్ననే ఉత్తరం వచ్చింది. చెయ్యవలసిన పని కూడా ఏమంతగా లేదు. పోస్టులో వచ్చిన టపా కూడా చాలా కొద్దిగానే వుంది. అందులో ఒకటి రెండు ఉత్తరాలు తప్పిస్తే మిగతావన్నీ శేఖరం తను స్వయంగా జవాబులు ఇవ్వవలసినవే. ఉన్న పనేదో అరగంటలో ముగించేసుకున్న జయంతి ఆ రోజు పోస్టులో పత్రికలు ముందు వేసుకుని బొమ్మలు చూడసాగింది. శేఖరం పేరుమీద ఫారిన్ నుంచి అనేక రకాల మేగజైన్లు వస్తాయి. ఆ పత్రికలన్నింటినీ జయంతి బొమ్మలు చూసి పక్కన పెడుతూ వుంటుంది. ఇన్ని పన్ల మధ్య సతమతమవుతూ క్షణం ఊపిరి లేకుండా తిరిగే శేఖరానికి ఈ పత్రికలన్నీ చదివేందుకు టైమెక్కడ లభ్యమవుతుందో అర్థం కాలేదు. చేతిలో ఉన్న పత్రిక చూడ్డం అయిపోవడంతో దాన్ని పక్కన పడేసి లేచి కిటికీ దగ్గర వచ్చి నిలబడింది. బయట ఎంత అందంగా ఉంది. శేఖరం ఇంటికి నాలుగు వైపులా విశాలంగా ఆవరణ ఉంది. ఇప్పుడు ఈ కిటికీలోంచి చూస్తే కన్పించే ఆవరణలో మాలతీ, సన్నజాజి, బఠానీ పూల మొక్కలు, మామిడి, సపోటా ఫలవృక్షాలు ఉన్నాయి. నిలువుగా ఉన్న సపోటా చెట్టుని ఎర్రటి చిన్న చిన్న పూలతో గుత్తులు గుత్తులుగా విరగబూసి పెనవేసుకుపోయిన బఠానీ తీగె సన్నగా వీస్తున్న గాలికి వయ్యారంగా అదో విధమైన ఠీవితో తల ఊపుతుంది. దాని పక్కనే వేసిన పందిరి చాలక క్రిందకి కల్లుకొని నేలమీద పాకిపోయిన రాధామాధవం మనుష్యులు కూడా చూడకుండా నడిస్తే కాళ్ళ కిందపడి నలిగిపోయేటట్టు కాలి బాటమీదకు పాకి ఉంది. పైకి వెళ్ళడానికి ఆధారంగా ఉన్న బఠానీ తీగ సపోటా చెట్టుని పెనవేసుకుని పైకి హాయిగా ఆకాశంలోకి చూస్తూ అందంగా నవ్వుతుంది. జయంతి కెందుకో పరీక్షగా ఆ చెట్టువైపు చూస్తే మనుషులు కూడా అంతే ఆధారం ఉంటే అలా పైకి రాగలరు. ఆడా మగా ఎవరైనా సరే సరైన ఆధారం లేకపోతే రాధామాధవం లాగానే అలానే నేలమీద పాకుతూనే మనుషుల కాళ్ళకింద పడి నలుగుపోతుంటారు. అదృష్టవంతులెవరైనా ఉంటే మాలిలాంటి వాళ్ళెవరైనా జీవితంలో ప్రవేశించి సుతారంగా జీవిత లతను పైకెత్తి ఆధారం మీదకు ఆన్చి వెళ్ళిపోతారు. ఎవరి సంగతో ఎందుకు? తన జీవితాన్ని తను పరీక్షించి చూసుకుంటే అలాంటి ఆధారం తనకేమైనా ఉందా? ఏమీ లేదు. అందుకే తను జాగ్రత్త పడాలి. జయంతికి హఠాత్తుగా తన జీవితం అంతా వృధా అన్నట్లు, పొందవలసింది ఇంకేదీ లేదన్నట్లు అనిపించసాగింది. ఏముంటుంది తనకి? ఇలా ఎక్కడో అక్కడ ఉద్యోగం చేస్తుంటుంది. రోజులు గడిచిపోతుంటాయి. వయసు మళ్ళిపోయే లోపల ఎవరో ఒకరు పెళ్లి చేసుకుంటారు. పిల్లలు పుడతారు. అప్పుడు ఈ ఆలోచనలకి కూడా అవకాశం ఉండదేమో! అయిపోతుంది జీవితం కాస్తా. ముసలమ్మగా మారిపోయి నెరసిపోయిన జుట్టుతో, లావుగా మారిన శరీరంతో సంతానాన్ని గురించి, మనుమల గురించి కబుర్లు చెప్పుకోవాలి. అంతకంటే ఇంకేం మిగులుతుంది? మనిషన్న ప్రతి వాళ్ళకి బాల్యం సంతోషంగా గడిచినా గడవకపోయినా యవ్వనంలో కొన్ని అనుభూతులు చిరస్మరణీయంగా మనస్సులో ముద్ర వేసుకునేంతటి బలమైన సంఘటనలు లభించాలి. ఈ సంఘటనలు గుర్తొస్తే వెన్నెల్లో కూర్చున్నట్టు, సెలయేరు సంగీతం వింటున్నట్టు, వయసు మర్చిపోయి మళ్ళీ ఆ క్షణాల్లో జీవిస్తున్నట్టు అనిపించేలా ఉండాలి. కానీ గుర్తొస్తేనే వళ్ళు జలదరించేటట్టు, మనసు ఏవగింపుతో ముడుచుకుపోయేటట్టు ఉండకూడదు. యవ్వనంలో లభించిన అందమైన ఈ అనుభవాల తాలూకు స్మృతులు వార్ధక్యంలో మనిషికి జీవిత చరమాంకంలో ప్రవేశించాం, జీవితం ముగించుకున్నాం అనే సంగతి గుర్తురానీయకుండా, ఒకవేళ వచ్చినా అయిపోయినా చాలు, ఈ జన్మకి ఈ అనుభూతులు చాలు, ఈ తృప్తి చాలు నాకు అనేటట్టు ఉండాలి. ఉండి తీరాలి అనే మాట అందరూ ఒప్పుకుంటారు. కానీ అందరి జీవితాలకి అలాంటి అదృష్టం దొరుకుతుందా? రేపు తన జీవితం ఎలా గడవబోతుందో, తను నడవబోయే జీవితపు బాట పక్కన గులాబీ పొదలే ఉంటాయో, ముళ్ళ కంపలే మిగులుతాయో? ఇన్ని ఆలోచనలు ఎలా ఎందుకొచ్చినట్టు? ఆ బఠానీ తీగని చూస్తే, ఇక్కడ్నించి చూస్తే కంటికెంత ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. కాబట్టే శేఖరం గదిలో ఉన్నప్పుడు మాటిమాటికి కిటికీ దగ్గరికెళ్ళి నిలబడుతూ ఉంటాడు అనుకుంది.